రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయంలో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. 19వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని 2 రోజుల పాటు నిర్వహించే వేడుకల్లో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, పుణ్యవచనం, అఖండ దీపారాధనతో ప్రారంభించారు. బుధవారం రెండో రోజు స్వామివారికి సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో హోమ కార్యక్రమం, పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహిస్తామని ఆలయ పూజారులు తెలిపారు. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సాయంత్రం స్వామివారికి పల్లకి సేవ, ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆలయ పూజారులు తెలిపారు. పెద్ద ఎత్తున భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శ్రీధర్ శర్మ, ఆలయ కమిటీ సభ్యులు ఎన్నిశెట్టి అశోక్ గుప్తా, తాటిపల్లి శ్రీనివాస్ గుప్తా, తోట శ్రీధర్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
శ్రీరంగేశాయ మంగళం. అస్తోత్రే అస్తునకస్తూరే వాసనాద్వాదిదోనదే శ్రీహస్తిగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుచకస్తూరే కర్ణవామికవర్తతే యాదాద్రివాసాయ సంపత్పుత్రాయ మంగళం. అంతర్నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. శ్రీ షిరిడి నివాసాయ ద్వారకామాయ వారినే శ్రీ సాయినాథాయ మంగళం. మంగళాయ మహారాజాయ పురోగమై సర్వైః పూర్వైరాచార్యై సత్కృతాయ మంగళం. తద్దిగ్నా పరం పరంతాపసంతి సూరయః దివి వచక్రాదం తద్దిప్రామోర్వన్యవో జాగృవాగుం విఘ్నార్య పరమం పదం పర్యాప్య అనంతరాజాయ సర్వస్య మాతి రాష్ట్రముత్తమః భవతి వ్యాప్యై సర్వస్య దిత్యై సర్వం పురస్తాద్యముదాజాన చక్ర ప్రవిద్వాన్ ప్రవిశశ్చక్రస్య అమృతయ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే.
తదేవం
ఓం సహస్రశీర్షా పురుషః
దేవం విశ్వాక్షం విశ్వశంభువం
దేవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వద పరమాన్నిత్యం విశ్వం నారాయణ గుంహరిం.
విశ్వమేవేదం పురుష.
పెద్దల పుట్టినరోజు కావచ్చు, మీ పెద్దల జ్ఞాపకార్థం కావచ్చు, ఏదైనా గోరు విరాళాలు ఇస్తూ ఆ విగ్రహాలను ఎవరైనా దాతలు ముందుకు వచ్చినట్టయితే మీ మిత్రులకు, బంధువులకు అందరికీ తెలియజేయండి. చుట్టూ ఉన్న 30 గ్రామాల వారికి తోచి సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బంధువులారా, గత 19 సంవత్సరాలుగా రాజేంద్ర నగర్ రామాయంపేట పట్టణంలో రాజేంద్ర నగర్లో వెలిసినటువంటి శ్రీ సాయినాథుని యొక్క దివ్య మందిర విగ్రహంలో ఇప్పుడు 19వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇది ఒక దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి రోజు. మరి ఈ సాయినాథుడిని మనము సద్గురువుగా భావిస్తూ ఉన్నాం. మాకు జగద్గురువు శ్రీకృష్ణుడు మనందరికీ కూడా తెలిసిందే. ఆయన తెలిపినట్టు విధంగా ఎవరు ఎవరు ఏ ఏ రూపాల్లో నన్ను కొలవాలనుకుంటే వారికి ఆయా రూపాల్లో నేను దర్శనమిస్తూ వారిని ఉద్ధరిస్తాను అని భగవంతుడే స్వయంగా చెప్పిన సందర్భంలో ఇక్కడ సద్గురు అయినటువంటి సాయినాథ క్షేత్రంలో మనమంతా కూడా ఆయనను కీర్తిస్తూ మనము భక్తి శ్రద్ధలతో ఎక్కడైతే శ్రద్ధ సబూరి ఉంటుందో త్రికరణ శుద్ధిగా మనస్ఫూర్తిగా భగవంతుని ధ్యానిస్తామో అక్కడ తప్పకుండా విజయం లభిస్తుంది అన్నట్టుగా ఆయన ముందు వెనక ఉంటూ మనను కాపాడుతున్న సందర్భంలో ఈ దేవాలయ అభివృద్ధికి మరి అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ధర్మం రక్షతే రక్షిత అన్నట్టుగా ఆ ధర్మం ఏమిటి? భారతీయ సంస్కృతిలో ధర్మం అంటే మనకు ఉన్న దాంట్లో, మనకు కలిగిన దాంట్లో 10 మందికి సహాయపడుతూ మరి కాపాడాల్సిన సందర్భము. కాబట్టి ఈ దేవాలయంలో మరి పంచముఖుడు, మరి అలాగే నవగ్రహాలు, మరి నాగుల దేవత కూడా ప్రతిష్ఠించాలని అనుకుంటున్నారు. మీ వంతుగా దీనికి సహకరిస్తూ దేవాలయాలను కాపాడుకుందాం. దేవాలయాలే మనకు పట్టుకొమ్మలు, మన సనాతన ధర్మానికి పట్టుకొమ్మలను తెలియజేసుకుంటూ ఇక్కడ కుల మత వర్గ లింగ భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూసేటువంటి ఒక దివ్యమైనటువంటి ప్రదేశము. ప్రతిరోజు తప్పకుండా దేవాలయాలను సందర్శించుకుందాం. ఆ విధంగా భగవంతుని కృపకు పాత్రలు అవుదాం. నిన్నటి సాయంకాలం నుండి కార్యక్రమాలు ప్రారంభించుకున్నాం. నిన్న సాయంకాలము స్వస్తి పుణ్యావాచనంతో కార్యక్రమాన్ని మొదలుపెట్టుకుని రక్షాబంధనము, ఆ తదుపరి నవకలశ స్థాపన, ఆ తదుపరి నవగ్రహాలు, తరువాత అష్టదిక్పాలకులు, ముక్కోటి దేవతలను ఆహ్వానం చేసుకొని కార్యక్రమాన్ని నివర్తించుకున్నాం. సాయంకాలము ఆ విధంగా తీర్థప్రసాద గోష్ఠి ఆరతితో కార్యక్రమాన్ని ముగించుకున్నాం. ఉదయమే స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమాన్ని భక్తులు తమ స్వయంగా సహస్తాలతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, శర్కర, పళ్ళ రసాలు మొదలైన వాటితో చేశారు. మరి ఈ విధంగా స్వహస్తాలతో చేసేటువంటి అవకాశము సాయినాథుని దగ్గర మనకు లభిస్తున్నది. ఆ తదుపరి స్వామివారికి అలంకరణ ఇప్పుడే తీర్థప్రసాద గోష్ఠి జరుగుతున్నది. ఇప్పుడు 10 గంటల నుండి స్వామివారికి నామస్మరణతో 108 అష్టోత్తర శతనామాలతో ఆ హోమ కార్యక్రమాన్ని, తదుపరి పూర్ణాహుతిని 11, 12 వరకు పూర్తి చేసుకుంటాం. తదుపరి 1 గంట నుండి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వందలాదిగా వేలాదిగా వచ్చినా కూడా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారు. నీటి వసతి ఉంది, అలాగే కూర్చోవడానికి కుర్చీలు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి చుట్టూ ఉన్నటువంటి 30 గ్రామాల వారికి తెలియజేయండి. బంధుమిత్ర సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మరి ఆ భగవంతుని కొరకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై బోలో సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.